Hi hello friends, welcome to my channel. ఈరోజు మనం వీడియోలో ఒక శారీ మొత్తంలో లాంగ్ ఫ్రాక్ ఎలా కుట్టాలో చూద్దాం. ఫస్ట్ శారీ మొత్తాన్ని 4 మడతలు వేసుకోవాలి. ఇక్కడ నడుము కొలత ఎంత ఉందో చూసి ఇక్కడ గీసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ కొంచెం రౌండ్గా గీయాలి. చూడండి, ఒక శారీ మొత్తం నేను 4 మడతలు వేసుకున్నాను, 4 పీసెస్ ఇలా. ఇప్పుడు ఫస్ట్ ఈ మూలలో పెట్టుకోవాలి. క్రాస్ మూలలో పెట్టుకొని చూసుకొని ఇక్కడ రౌండ్గా గీసుకోవాలి. నడుము కొలతల దగ్గర ఇలా రౌండ్గా గీసుకోవాలి. నేను వచ్చేసి ఒక 5 ఇంచులు పెట్టుకున్నాను. బాడీ వెడల్పు ఎంత ఉందో అంత చూసి పెట్టుకోవాలి. ఇలా రౌండ్గా ఒక సర్కిల్ వేసుకోండి. ఫస్ట్ ఈ మూలన టేప్ పెట్టుకోవాలి. మనకు వెడల్పు ఎంత కావాలో, కింది దాకా పొడవు ఎంత కావాలో చూసుకోవాలి. ఫస్ట్ నేను ఇక్కడ ఈ మూల దగ్గర నుంచి ఇక్కడ దాకా తీసుకుంటున్నాను. ఇలాగే రౌండ్గా గీసుకోవాలి. ఇలాగే రౌండ్గా వేసుకోవాలి. నేను వచ్చేసి 40 ఇంచులు పెట్టుకున్నాను. ఇక్కడ ఫస్ట్ ఈ మూల దగ్గర నుంచి పెట్టుకొని ఇలా గీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇది నడుము కట్ చేసేసాం కదా, ఇప్పుడు కింద కట్ చేయాలి. ఫస్ట్ ఒక డార్క్లో లైన్ వేసుకోండి. లైన్ వేసి కట్ చేసుకోవాలి. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎక్కడా స్లిప్ చేయకుండా చూడండి. మీకు డ్రెస్ ఎలా కట్ చేసుకోవాలో మీకే బాగా వచ్చేస్తుంది కట్ చేసుకోవడం. ఇలా కట్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మిగిలిన క్లాత్లో బాడీ కట్ చేసేసుకోవాలి. ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లో బాడీ కట్ చేసుకోవాలి. బాడీ హ్యాండ్స్ దీంట్లోనే కట్ చేసుకోవాలి. ఇలా విప్పి వేసుకుంటే ఇలా వస్తుంది క్లాత్ అనేది. ఇలా వేసుకుంటే ఇంత రౌండ్గా వస్తుంది కింద అంబ్రిల్లా. నా కటింగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు బాడీ కట్ చేసుకుందాం. ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకోవాలి. ఆల్తీ డ్రెస్ ఉంటే ఆల్తీ డ్రెస్ తీసుకొని మనకి బాడీ ఎంత కావాలో అంత కట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం డ్రెస్ కట్ చేసుకోవాలంటే కింద అంబ్రిల్లా కటింగ్ కింద వేసుకోవడానికి మాత్రమే కట్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్లో బాడీ కట్ చేసుకోవాలి. నేను 6 ఇంచులు పెట్టాను. షోల్డర్ నెక్ వచ్చేసి 2.5 ఇంచులు నెక్, మిగిలింది షోల్డర్కి వదిలేసాను 3 ఇంచులు. నెక్ డౌన్ వచ్చేసి 5 ఇంచులు పెట్టుకున్నాను. హ్యాండ్ డౌన్ వచ్చేసి 6 ఇంచులు. ఇప్పుడు డబ్బా షేప్లో వేసుకోండి. ఇప్పుడు రౌండ్గా గీసుకోవాలి 1 ఇంచు డౌన్. హ్యాండ్ డౌన్ తీసేయాలి ఫస్ట్. ఇప్పుడు నా నెక్ డౌన్ తీస్తున్నాను. నేను వచ్చేసి ఈ డ్రెస్కి కుండమేడ పెడుతున్నాను చిన్నగా. వెనకాల నెక్ డౌన్ వచ్చేసి 3 ఇంచులు. ఇప్పుడు కింద కుండమేడ కోసం ఇంకో 4 ఇంచులు పెట్టుకున్నాను నేను. ఇలా ఒక డబ్బా షేప్లో వేసుకోవాలి. ఇది ఇది కలిపేసి మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడ ఒక రౌండ్గా వేసుకుంటున్నాను. ఇలా వేసి కట్ చేసుకోవాలి సింపుల్గా.
ఫస్ట్ కింద కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు పైన నెక్, ఇప్పుడు షోల్డర్ తీసేయాలి. ఇలా రెండు సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపడేటట్టుగా శారీ క్లాత్ని వేసుకోవాలి. ఇది వచ్చేసి శారీ క్లాత్. ఇప్పుడు దీనికి సరిపోయేటట్టుగా ఇలా వేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది కొంచెం నేను ఎక్కువనే పెట్టుకున్నాను, కుట్టేటప్పుడు కట్ చేసి తీసేస్తాను. ఇవి వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్ వచ్చేసి కొంచెం తక్కువ పడినాయి, అందుకని నేను మధ్యలో పైపింగ్లా వేస్తున్నాను. స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మంచి మంచి వీడియోస్ పెడుతూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉండండి. కొత్తగా నా వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. బాయ్.